నమస్తే. rajiv yuva vikasam scheme సంబంధించి డేట్ ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉంది. ఏప్రిల్ 5th వరకు డేట్ అయితే ఉంది, కానీ ఏప్రిల్ 30 వరకు ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి చాలా మంది మనం చేసిన వీడియోస్కి కింద కామెంట్స్ చేస్తున్నారు. చాలా మందికి రిప్లై ఇవ్వడం జరిగింది. కానీ లింక్ ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, ఏ లింక్ అనేది చాలా మందిలో డౌట్లు ఉంది. ఈ వీడియోలో ఖచ్చితంగా ఒకసారి చూడండి. TSOBMMS మీరు ఈ లింక్ ని కనుక క్లిక్ చేస్తే మీకు క్లియర్ గా ఉంది. Telangana online beneficiary management and monitoring system for Rajiv Yuva Vikasam scheme registration click here. ఇది క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా రీడైరెక్ట్ అవుతుంది. So click here to application form for Yuva Vikasam. మీకు ఇక్కడ ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, బీసీ అయితే బీసీ, క్రిస్టియన్, ముస్లిం మైనారిటీ, ఏది మీరు ఏ క్యాస్ట్కి సంబంధించిన వారైతే అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మీ పేరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. సో మీరు ఇక్కడ పేరు, ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆటోమేటిక్ మీకు ఇక్కడ రేషన్ కార్డ్ డీటెయిల్స్ అన్ని ఫెచ్ అవుతాయి. కింద మీకు బెనిఫిషియరీ, అలాగే సెలెక్ట్ సెక్టార్ ఇవన్నీ కూడా క్లిక్ చేయాల్సి ఉంటుంది. Type of financial assistance and స్కీమ్కి సంబంధించి ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. పేరు, ఆధార్ నెంబర్. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ డీటెయిల్స్ అయితే ఫెచ్ అవుతాయి. సో ఇక్కడ మీకు బెనిఫిషియరీ టైప్ సెలెక్ట్ చేసుకోవాలి, ఇండివిజువల్, అలాగే సెక్టర్, ఏ సెక్టర్ అంటే ఆ సెక్టర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. So bank linked scheme, type of financial assistant, bank linked scheme కింద మీరు ఏది ఎగ్జాంపుల్ ఏదైనా ఒకటి మీకు కావాల్సిన ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్ క్లిక్ చేయండి. తర్వాత స్కీమ్కి సంబంధించినటువంటి స్కీమ్ ఏదైనా ఒక స్కీమ్, ఎగ్జాంపుల్ బ్యూటీ పార్లర్ స్కీమ్కి క్లిక్ చేసిన తర్వాత మీకు ఇది ఇంకో పేజ్ రీడైరెక్ట్ అవుతుంది. ఇక్కడ మీ డిస్టిక్, మీ మండలం, తర్వాత పంచాయతీ, మీ విలేజ్, గ్రామం, నివాసం, ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ వచ్చేస్తుంది. సో మీ బెనిఫిషియరీ టైప్ ఇండివిజువల్ అని, బ్యాంక్ లింక్డ్ స్కీమ్ అని, మీరు పెట్టుకుంది బ్యూటీ పార్లర్ అని ఇలా వస్తుంది. సో దీనికి సంబంధించిన తర్వాత యూనిట్ కాస్ట్ అంతా కూడా అక్కడ ఎంటర్ చేయాలి. సబ్సిడీ, బ్యాంక్ లోన్కి సంబంధించి మీ బ్యాంక్ లోన్ ఎంత కావాలి, సబ్సిడీ ఎంత వస్తుంది, ఇది ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత టోటల్ కాస్ట్, మొత్తం కాస్ట్ ఎంత సెలెక్ట్ చేయండి. అలాగే మీ బ్యాంక్ సంబంధించి ఏ బ్యాంక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో మీకు బ్యాంక్ సంబంధించినటువంటి బ్యాంకు, ఇక్కడ బ్యాంక్ బ్రాంచ్, అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్, ఇక్కడ పాన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మీ పేరు డీటెయిల్స్ అన్ని వస్తాయి. సో ఇక్కడ మీకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ నో, ఒకవేళ హ్యాండిక్యాప్ అయితే ఎస్ఎన్ చేయొచ్చు. మీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్కి సంబంధించి దాని నెంబర్ కానీ దాని ఒక జిరాక్స్ సెట్ కానీ పెట్టాలి. అలాగే మీ ఆధార్ నెంబర్ ఉంది ఇక్కడ, మీ తండ్రి పేరు, మేల్, జెండర్, కామన్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీ క్యాస్ట్ సర్టిఫికేట్, క్యాస్ట్కి సంబంధించి క్యాస్ట్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ సేవ నుంచి వచ్చిన క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే నేమ్, క్యాస్ట్లో ఏ పేరు ఉందో ఆ పేరు ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మీ సబ్ క్యాస్ట్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ క్వాలిఫికేషన్ ఇక్కడ ఎంటర్ చేయాలి. మీ సేవ నుంచి వచ్చిన ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. Name as per income, income certificate ఉన్న పేరు ఇక్కడ ఎంటర్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. మీ ఏజ్, తర్వాత మీ యాన్యువల్ ఇన్కమ్ యాజ్ పర్ ఉంటుంది, ఏదైతే ఇన్కమ్ సర్టిఫికేట్లు ఉంటుందో అదే ఎంటర్ చేయండి బెస్ట్. మీ mobile number, alternative mobile number, మీ ఆక్యుపేషన్, అలాగే ఇక్కడ గ్రూప్స్కి సంబంధించి వల్నరబుల్ గ్రూప్స్, ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీకు చివరిగా మీ డోర్ నెంబర్ ఎంటర్ చేయండి. అలాగే అడ్రస్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత లాస్ట్లో ఇక్కడ బెనిఫిషియరీ ఫోటో, మీ ఫోటో కూడా అప్లోడ్ చేయండి. అలాగే మీ పాన్ కార్డ్ సంబంధించినటువంటి పాన్ కార్డ్ ఫోటో కూడా ఆప్షనల్ ఇచ్చారు, అది కూడా మీరు అప్లోడ్ చేయండి. ఇది మీరు అప్లికేషన్ అప్లై చేయడం అయితే పూర్తి అయిపోయింది. ఈ ప్రింట్ తీసుకోండి. ఈ ప్రింట్ తీసుకొని మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో అయినా కలెక్టర్ ఆఫీస్లో అయినా ఆ కాపీని సబ్మిట్ చేయండి. ఫైన్ డే వాళ్ళ నుంచి కూడా మీకు కాల్ వస్తుంది. మీకు సంబంధించి కౌన్సిలింగ్ కానీ మీ క్లాసెస్ ఉంటాయి. మీరు లోన్ ఎందుకు అప్లై చేయాలనుకుంటున్నారు, అప్లై చేసిన తర్వాత మీకు నిజంగా బ్యూటీ పార్లర్ పెట్టాలనుకుంటున్నారు, బ్యూటీ పార్లర్లో మీకు శిక్షణ ఉందా, లేకపోతే వాళ్ళు ఈసారి శిక్షణ కూడా ఇచ్చే అవకాశం ఉంటుందండి. మీరైతే ఏ స్కీమ్ పెట్టుకుంటారో, ఏ లోన్ పెట్టుకుంటారో ఆ లోన్కి సంబంధించినటువంటి శిక్షణ తరగతులు కూడా ఉంటాయి. 15 డేస్ వరకు శిక్షణ ఉంటుంది. ఆ తర్వాత మీకు సెలెక్ట్ అయితే మీరు లోన్ వస్తుంది. ఆ ప్రాసెస్ అంతా కూడా మనకు అధికారులు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మ్యాండేటరీగా మీరు వీడియోలు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేసిన సర్టిఫికేట్స్ అన్ని కూడా మ్యాండేటరీగా ఇన్కమ్ క్యాస్ట్, లేటెస్ట్ ఇన్కమ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మీ లేటెస్ట్ ఇన్కమ్, అలాగే Aadhaar card, food security card, మీ caste certificate, PAN card, driving licence, మీ ఫోటో, బ్యాంక్ అకౌంట్, ఇవన్నీ ఉండి కీన్గా మీరు ఇక్కడ అప్లై చేసుకొని ఆ సెట్ అంతా కూడా అప్లై చేసిన తర్వాత ఆ డౌన్లోడ్ చేసుకొని ఆ కాపీతో పాటు మీరు ఏవేవైతే సర్టిఫికేట్స్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తారో అవన్నీ కూడా ఒక సెట్ జిరాక్స్ తీసుకొని దానికి అటాచ్ చేసి స్థానిక ఎంఆర్ ఆఫీస్లో కానీ కలెక్టర్ ఆఫీస్లో కానీ ఇచ్చి ఆ సంబంధిత అధికారులను కలవండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేస్తాం.